ఎక్కడున్నావు రా మనవా?
చెప్పేవ్రా.
మావా, నాకు నొప్పి ఎత్తడం లేదు మావా.
భయపడద్దండి, ఇది మనం కంటున్న కల.
ఆ, ఇది ఏ దేవుడి గుడి తెలియదా?
మనమే అన్వేషించి తెలుసుకుందాం.
మావా, శిలాశాసనం మావా. దీని చదివితే గుడి వివరాలు తెలుస్తున్నాయి, చదువా.
భారతదేశంలోనే మొట్టమొదటి శివాలయం. ప్రతి అరవై సంవత్సరాలకు ఒకసారి నదీ జలాలు నేరుగా గర్భగుడిలోకి వచ్చి శివలింగాన్ని అభిషేకించే అద్భుత ఘట్టం జరిగే శివాలయం. సంవత్సరంలో ఒకసారి సూర్యకిరణాలు నేరుగా గర్భగుడిలో ఉన్న శివాలయం మీద పడేలా ఏర్పాటు చేయబడిన శివాలయం. ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ని ఆశ్చర్యపోయేలా చేసిన శివాలయం. త్రిమూర్తులు ముగ్గురు ఒకే శివలింగం మీద కొలువై ఉన్న శివాలయం. ఈ ఆలయంలోని శివలింగాన్ని ఏ పదార్థంతో తయారు చేశారో ఇంతవరకు ఎవరూ కనిపెట్టలేదు. భూమి మీద ఉండే ఏ పదార్థంతోనూ ఇక్కడుండే శివలింగం సరిపోలడం లేదు. రెండు వేల ఆరు వందల సంవత్సరాల అతి ప్రాచీన ప్రసిద్ధ శివాలయం. సాక్షాత్తు పరశురాముడి చేతుల మీదుగా పూజలందుకున్న ప్రసిద్ధ శైవక్షేత్రం గుడిమల్లం శివాలయం.
మామా, వింటుంటేనే గూస్.